Hello friends, welcome back to my channel Jaanu's kitchen world.
ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు లేదంటే నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇట్లా పచ్చిమిరపకాయల్లో పచ్చి ఉల్లిపాయ వేసి ఇలా పచ్చడి చేసుకొని తినండి. కడుపు నిండా కమ్మగా తినేయచ్చండి. ఈ పచ్చడి నా చిన్నప్పుడు మా అమ్మ చేసి పెట్టేదండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసి పెరుగు మీద మేగడు ఉంటుంది కదండి, ఆ మేగడేసి కలిపి పెట్టేదండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉండేది. ఇప్పుడు తను లేకపోయినా తన దగ్గర నుంచి నేర్చుకున్న వంటలు, తన జ్ఞాపకాలు ఎప్పుడు నాతోనే ఉంటాయి. ఈ రెసిపీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. మరి దీని ప్రిపరేషన్ చూసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత చాలా తక్కువ క్వాంటిటీ ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు కాస్తంత వేగిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవేమి మాడకుండా దోరగా వేపుకోవాలండి. మాడితే టేస్ట్ మారిపోతుంది. దోరగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిరపకాయలు రెండు రకాలు ఉంటాయి కదండి, కాస్త ఘాటు ఎక్కువగా ఉండే మిరపకాయలు, ఘాటు తక్కువగా ఉండే మిరపకాయలు. మనం ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఘాటు తక్కువగా ఉండే మిరపకాయలని ఎంచుకోండి. మిరపకాయలు వేపుకునేటప్పుడు ముక్కలుగా చేసుకుని వేయించుకోవాలండి, లేదంటే ఆయిల్లో ఉండి పైకి పేలినట్టుగా చిమ్ముతాయి. అందుకనే మిరపకాయలు తుంపుకొని వేపుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిరపకాయలని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక రోలుని తీసుకొని దాంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, నువ్వులు, మెంతులు ఉన్నాయి కదండి, వాటితో పాటు ఇంకొక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని వీటన్నింటిని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అట్లాగే మీడియం సైజులో ఉండే ఒక వెల్లుల్లిపాయని తీసుకొని రెబ్బలుగా తుంచుకొని యాడ్ చేసుకోండి. ముందుగానే నానబెట్టుకున్న ఒక చిన్న ఉసిరికాయ సైజుంత చింతపండును కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మెత్తగా దంచుకోవాలి. ఈ పచ్చడిలో వేసే పదార్థాలు నాలుగే అయినా రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా గ్యారంటీగా నచ్చుతుంది. ఇవన్నీ నలిగిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక గుప్పుడు కొత్తిమీర, రుచికి తగినట్లుగా కళ్ళుప్పుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఉల్లిపాయ ముక్క మెత్తగా ఏమి దంచేయొద్దండి, కచ్చా పచ్చాగా ముక్కలు తెలిసేలాగానే దంచుకోవాలి. మనం అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఈ ముక్కలు తగులుతూ టేస్ట్ భలే ఉంటుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ని చూసుకోండి, ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో. అన్నీ సరిపోయినాయి అనుకుంటే గిన్నెలోకి తీసేసుకోవచ్చు.
ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో గట్టి పెరుగు మీద మేగడ ఉంటుంది కదండి, ఆ మేగడ వేసుకు తిన్నా, నెయ్యి వేసుకు తిన్నా, లేదంటే పల్లీ నూనె వేసుకు తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అస్సలు మర్చిపోరు. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను చూపించే ప్రతి రెసిపీ మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thank you for watching.